Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే, ఇదైతే చింతామణి సంత అండి. ఈ సంత అయితే ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే నడుస్తుంది. చూడండి, గమనించండి, ఇదైతే ప్రతి ఆదివారం జరుగుతుంది. దూడల్ని ఎవరైనా కావాలంటే, దూడలు కావాలంటే ఈ సంతకైతే రాండి. ఈ సంతలో అయితే మంచిగా ఉంటాయి. అంతే, ఆవులు కూడా మంచిగా ఉంటాయి. ఎవరికైనా దూడలు కానీ ఆవులు కానీ కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. జాగ్రత్తగా చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఆవులైనా కానీ దూడలైనా కానీ. దూడలు కావాలంటే అయితే పళ్ళైన దూడలు అయితే తీసుకోండి, కొంచెం గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇంకో 4 దూడలు ఉన్నాయి, ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. హెచ్ఎఫ్ క్రాసులలో ఉన్నాయి. ఎంత చెప్తున్నావునా? ఇది ఎంత ఉంది రేటు? జత 45. జత 45 అంట. రీజనబుల్ ఉంది చూడండి, సైజులు ఉన్నాయి. పళ్ళు లేవు కానా? పళ్ళు లేవు. చూడండి, బ్రీడ్లు అయితే బాగుంది. ఇది ఎంత చెప్తున్నావునా? 32. చూడండి, ఇదైతే బ్రీడ్ అయితే మంచి బ్రీడ్ అండి. జర కొమ్ములు ఉన్నాయి దీనికి, కాకపోతే ఇది rare breed, red and white. చూడండి ఒకసారి, బాగుంది బ్రీడ్ అయితే. ఓకేనా సార్, కనుక్కుందాం రేట్. రేట్ ఎంతనా? 32 ఇచ్చేదనా ఫైనల్? 28,000. 28,000 అంటే చూడండి, బాగుంది బ్రీడ్ అయితే, ఎక్సలెంట్ ఉంది బ్రీడ్ అయితే, నాకు నచ్చింది. ఒకవేళ ఇది లాస్ట్ వరకు ఉంటే నేనైతే ఇది తీసుకొని పోతా. ఓకేనా? 28 వరకు అయితే ఫైనల్ అవుతుందంట. చూడండి, అంటే బ్లాక్ ఒకటి ఉంది, హోలిస్టాను. చూడండి, హెచ్ఎఫ్లో హోలిస్టాను కొమ్ములు. ఇది పల్లేసిందానా? ఇదెంత చెప్తున్నావు రేట్? 30,000 అంట. చూడండి, ఇది ఇచ్చేది ఎంత బాబాయ్ ఫైనల్? ఇది ఫైనల్ ఎంతవరకు అవుతుంది? ఫైనల్గా ఎంతవరకు అవుతుంది?
27.5.
27. చూడండి, 27.5 అవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ఇంకా దూడలు అయితే 4-5 ఉన్నాయి. ఒకసారి అయితే అన్నని అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు? ఇది రేట్ ఎంత చెప్తున్నావు? 23.
ఏమో అవుతాయా?
23 అంట. 15-16 వరకు అయితే అవుతుంది. చూడండి, అంతే సైజులు ఉన్నాయి చూడండి. సో బేరం అయితే నడుస్తుంది, బిజీగా ఉన్నాడు. సరే అయితే కనుక్కుందాం, ఆగండి, వెయిట్ చేయండి. ఈ రెండు దూడల రేట్లు అయితే చూద్దాం. అంతలోపు ఆయన బేరం చేసుకుంటున్నాడు. బాగున్నాయి బ్రీడ్లు హెచ్ఎఫ్లో. పళ్ళేసినాయి బాబాయ్? అన్నా పళ్ళేసినాయి లేదు. ఏం చెప్తున్నావు రేటు? 85. జత మీద 85. చూడండి, జత మీద 85 వరకు అయితే అట. ఫైనల్ ఎంత అయితే ఒకసారి అయితే కనుక్కుందాం.
ఇచ్చేదానా రేటు? ఫైనల్ ఒక 70,000 అయితే పర్లేదు. సైజులు ఉన్నాయి, పళ్ళు లేవు. ఓకేనా? చూడండి ఒకసారి. ఇక్కడైతే మంచు ఫుల్ ఉంది చూడండి ఫ్రెండ్స్. కొంచెం దూరంగా అయితే కనపడట్లేదు ఏమి మనకి. సార్ చూడండి, గమనించండి. మంచులో కూడా అయితే తీయడం అయితే జరుగుతుంది మనం. సార్ చూడండి, మీరు గమనించండి. కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని అయితే ఆదరించండి ఫ్రెండ్స్. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోకి. ఎందుకంటే మంచు బాగున్నది అయినా కానీ తీస్తున్నా. ఇది 37.5. పళ్ళు వచ్చిందా? రెండు పళ్ళు. పొలం ఏమైనా ఉందా? పొలం ఉందా?
ఇచ్చినాము గ్యారెంటీ.
కన్ఫామ్ లేదు. ఓకే, ఒక రెండు దూడలు చూడండి, పెద్దవి సైజులు. పళ్ళు వేసి ఉండొచ్చు. సరే అయితే కనుక్కుందాం అన్ననైతే. రెండు సైజులు ఏం చెప్తున్నాడో రేట్లు. ఎంత చెప్తున్నావునా? ఇది ఎంత చెప్తున్నావు రేటు?
యాదనా?
ఇది
అదే 40,000 చెప్తాను.
40,000. పళ్ళా అనా?
పళ్ళు లేదన్న ఇంకా.
పళ్ళు లేదు. అమ్మా, పళ్ళు లేదంటే సైజ్ అయితే బాగా వచ్చింది చూడండి.
ఇది 45 చెప్తాను.
ఇది పళ్ళు వేసిందానా?
లేదన్న రెండు.
ఇది కూడా పళ్ళు వేయలేదు. రెండు ఏమైనా సిమన్ ఏమైనా ఇప్పించినా? సిమన్ వేసారా ఏమన్నా?
ఇడిపించినాము, గ్యారంటీ లేదు.
గ్యారెంటీ లేదు. ఎన్ని రోజులు అవుతుందన్న ఇప్పించి?
యాదనా?
ఈ రెండు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పించి?
గ్యారంటీ చెప్పాక లేదన్న.
చెప్పనీకి లేదులే కానీ నువ్వు వేయించి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది 2 మంత్స్ అయింది.
2 మంత్స్ ఇచ్చేదన్నా ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అవుతుంది దూడ?
యాదనా?
ఇది పెద్దది
ఫైనల్ అయింది 35 ఇస్తామన్నా అది.
35,000. ఇదేనా
ఇది ఒక 37, 38 అన్న.
37, 38. చూడండి సైజులు రీజనబుల్ అన్న రీజనబుల్ చెప్పినాడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి బ్రీడ్లు ఉన్నాయి, చూసి కొనుక్కోండి. ఓకేనా? ఇవైతే చూడండి కొంచెం క్రాస్, ఇవి ఏ వాతావరణానికైనా తట్టుకుంటే బాగుంది. కండిషన్ అయితే దూడ అయితే కండిషన్ మీద చూడండి. ఇవైతే కొనేసి కట్టేసినారు ఇట్లా బండ్లకి. చూడండి ఒకసారి, ఇవన్నీ కొనేసి కట్టేసినాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఓకేనా? కొనేసి కట్టేసినవి, కొనేసి కట్టేసినవి ఈ దూడలు చూడండి. అవునన్నా, kanakadurga dairy farm అన్న, kanakadurga dairy farm. చూడండి ఒక దూడ అవుతుంది. ఒకసారి అయితే అన్ననైతే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. పళ్ళు వేసిందా లేదా, బ్రీడ్ ఏంది, అసలు ఎన్ని నెలలు ఉంది, ఎన్ని పళ్ళు ఉంది కనుక్కుందాం. అన్న ఎంత చెప్తున్నా రేటు?
చూడండి దూడనైతే. సరే, ఏం చెప్తున్నాడో ఒకసారి అయితే కనుక్కుందాం. ఓకేనా? ఎంత చెప్తున్నానా?
ನಾವು 33 ಹೇಳ್ತಿದ್ದೀವಿ.
తెలుగులో చెప్పనా?
ತೆಲುಗು ಬರಲ್ಲ ಅಣ್ಣ.
తెలుగు రాదు, ఇంగ్లీష్ చెప్పు.
33,000.
33,000 final.
30,000.
30,000. దాంత్ teeth note only milk teeth.
Not it milk.
చూడండి, మిల్క్ టీత్ అంట. 30,000 ఫైనల్ అంట. సైజు పల్లే లేదు. చూడండి ఒకసారి.
Andhra channel.
చూడండి ఫ్రెండ్స్, బ్రీడ్లు అయితే ఇట్లా వస్తున్నాయి. బ్రీడ్లు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ సంతలో అయితే దూడలు కూడా ఎక్కువ ఉంటాయి. కొంచెం ఎర్లీ మార్నింగ్ అంటే మనం ఉదయం ఒక 5 గంటలు లోపు ఇక్కడ ఉంటే బ్రీడ్లు అయితే ఎక్కువ వస్తాయి. చూడండి, అవును చూడండి, బ్రీడ్లు బాగున్నాయి. దూడలు అయితే దూడలు పెంచుకోవడం వల్ల ఒక బెనిఫిట్ ఉంటుంది, మన వాతావరణానికి అయితే సెట్ అయితే. అంతే ఆవులు కూడా పెంచేటోళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం టైం అనేది మనకి పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి పెంచుకోవచ్చు. చూడండి, వీటికైతే కాలుష్యం డౌన్ అదేం ఉండదు, పెంచుకోవచ్చు. చూడండి ఒకసారి చూడండి, అన్న అయితే కొన్నాడంట. ఏం రేటు కొన్నాడు? ఎంత కొన్నావునా?
54.
54.
ఇట్లా రానా
ఏం పొలవా? ఎన్నెళ్ళు?
కొట్టుకొని పోనా.
చూడండి రేట్ అయితే ఎంతవరకు ఉంది. ఇది బాగుంది దూడ క్వాలిటీ. వాళ్ళైతే 50,000 అయితే చెప్తున్నారు. మనకి ఇచ్చేది అయితే ఒక 35 వరకు, 38 వరకు అయితే అవుతుందంట. చూడండి బాగుంది క్వాలిటీ. చూడండి బ్రీడ్ ఎలా ఉందో చూసుకున్నాను ఫ్రెండ్స్. బ్రీడ్లు అయితే బాగున్నాయి ఇక్కడ. ఎవరైనా దూడలు పెంచేటోళ్ళు ఉంటే బ్రీడ్లు అయితే బాగుంది. ఓకేనా? హలో చూడండి ఫ్రెండ్స్, ఒక రెండు దూడలు అయితే ఉన్నాయి. బ్లాక్ అండ్ రెండు బ్లాకే ఉన్నాయి, బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్నాయి. ఒకసారి అయితే అన్నని అయితే కనుక్కుందాం డీటెయిల్స్ ఏం చెప్తున్నాడు అన్న అయితే. నమస్తే అన్న, ఇది పల్లేసిందానా?
ఇప్పుడు పడింది
ఎంత చెప్తున్నావు అన్న రేటు?
46.5 చెప్తాను.
46.5. ఇచ్చేదన్నా ఫైనల్?
35 కట్టుకున్నాను.
35. 35కి అడిగినారు, ఇయ్యలేదు.
వీళ్ళే
ఎంతవరకు అయితే ఇద్దాం?
6.5 7,000 అయితే ఇద్దామా.
46.5 లేదా 7,000. 47,000 వరకు. 46.5 అంట, 46 వరకు అవుతుందేమో. చూడండి ఒకసారి, బాగుంది దూడైతే, హైట్ కూడా బాగుంది చూడండి. సరే నిప్పలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి. నిప్పల్స్ బాగున్నాయి, నిప్పల్స్ అయితే బాగున్నాయి. ఇట్లా ఉండాలి నిప్పల్స్, ఓకేనా? చూడండి ఇంకో చిన్న దూడ ఉంది, అడుగుదాం. ఇది ఎంత చెప్తున్నావునా?
21 చెప్తాను.
20 21.
21.
ఇది పల్లేసిందా?
ఇంకా లేదు.
అది పల్లేసింది.
అది పల్లె
చూడండి బాగుంది బ్రీడ్, బ్లాక్. ఇది ఇచ్చేది ఎంతనా ఫైనల్?
నా 16 అడుగుతాడారు.
16 అడిగినారు. నువ్వు ఎంతవరకు ఇద్దాం అనుకుంటున్నావు?
18 అయితే ఇద్దామని.
18,000. చూడండి 18,000 అయితే ఇస్తాను. జంప్ బాగుంది బ్రీడ్ అయితే. దూడ కూడా మంచి దూడ అవుతుంది ఇది, హెవీగా. చూడండి ఒకసారి దూడ అయితే ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే దూడలు బాగా వచ్చినాయి, కానీ ఇక్కడ ఏంటంటే ఒక ప్రాబ్లం, మంచు అయితే బాగుంది. ఇప్పుడైతే టైం అయితే 8 అవుతుంది ఫ్రెండ్స్, అయినా కానీ మంచు ఎలా ఉందో చూడండి. మంచు అయితే ఏం కనపడట్లేదు. చూడండి ఒకసారి అయితే మనుషులు కూడా అక్కడక్కడ దగ్గర ఉంటేనే కనపడుతున్నారు, ఆవులు దూడలు కూడా కనపడట్లేదు. నేనైతే మీకోసం చేస్తున్నాను ఈ వీడియో అయితే, మీరైతే మన కోసం అయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇదైతే చూడండి జెర్సీ బాగుంది, బ్రీడ్ జబర్దస్త్ ఉంది. దీని హెడ్ కానీ దీని బాడీ కానీ స్ట్రక్చర్ కానీ ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాం. తమ్ముడు ఏం చెప్తున్నావు మీరు? ఎంత చెప్తావు? 55. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. పొలం ఉందా ఏమన్నా? పొలం లేదు, పళ్ళు కూడా లేదు. ఏం బ్రీడ్ ఏంది? బ్రీడ్ ఏంది? జెర్సీనా? జెర్సీలో టాప్ బ్రీడ్ అండి. చూడండి హెడ్ కానీ దీని కానీ ఎంత లుక్ ఉందో చూడండి ఫ్రెండ్స్. దూడ ఎంత చెప్తున్నావు తమ్ముడు? ఎంత చెప్తున్నావు? 55. ఇచ్చేది ఎంత ఫైనల్? 50,000. చూడండి 50,000 వరకు అవుతుందంట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ దూడని అయితే అడుగుదాం ఒకసారి అయితే అన్న అయితే ఏం చెప్తున్నాడు. సరే అన్న చెప్తే ఒకసారి అయితే కనుక్కుందాం దీని డీటెయిల్స్ ఏంటి అనేది. బ్రీడ్ అయితే చెప్పండి. చూడండి సైజు మంచిగా ఉంది, పళ్ళు వేసిందా లేదా అయితే అన్ననైతే కనుక్కుందాం, రేట్ అయితే ఏం చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అన్న అయితే మనకైతే 68,000 చెప్తున్నాడు. సరే అయితే కనుక్కుందాం, బేరం అయితే వచ్చింది. ఎంత చెప్తున్నానా?
అన్న 68,500 చెప్పాను.
68. పళ్ళు వేసిందా?
అవునన్నా, రెండు పళ్ళు సూలు 3 నెలలు Confirm checkup.
రెండు పళ్ళ. పొలం ఉందా అన్న? ఎన్ని నెలలు? 3 నెలలు. కన్ఫామ్? ఇప్పుడు చెకప్ చేసుకోవచ్చు. రెండు పళ్ళు. చూడండి బ్రీడ్ అయితే బాగుంది, 3 నెలలు అంట. చూడండి రెండు పళ్ళు బాగుంది బ్రీడ్ అయితే. దూడలు ఇవి తీసుకొని సాకితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సార్ చూడండి, ఇదేనా? ఇదెంత చెప్తున్నా?
కావనా 68,500 చెప్పాను అన్న.
ఇది 68.5, రెండు కలిపి.
రెండు కలిపి 68.5 చెప్తున్నాడు. చూడండి, పళ్ళు వేసినా?
లేదన్నా.
రెండు పళ్ళు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, జత మీద అయితే 68. ఎంతవరకు వస్తానా ఫైనల్?
ఫైనల్ ఒక 60,000 అయితే.
60,000 అయితే రెండు ఇచ్చేస్తా. రెండు పళ్ళే లేదు.
పళ్ళు లేదు.
అదైతే బాగా బ్రీడ్ ఎక్కువ ఉంది చూడండి, కొంచెం వైట్, ఇదైతే బ్లాక్. చూడండి ఒకసారి అయితే చూడండి, హెవీ సైజ్ ఉంది, బాగుంది దూడ. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం ఏం చెప్తున్నాడు. బ్రీడ్ కూడా అయితే బాగుంది. దీని నిప్పలు కూడా అంటే 4 సన్లు కూడా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. అన్ననైతే రేట్ అడుగుతున్నా ఒకసారి. ఎంత చెప్తున్నావు అన్న రేటు?
75 చెప్తా.
70, 75.
75.
ఇప్పుడైతే సెమన్ వేయించిన.
సెమెన్ ఇచ్చి ఒక నెలలో.
2 నెలలు అయిందా?
ఒక నెలలో.
ఒక నెల అయింది. చెక్ చేయనీకైతే ఇప్పుడు ఉండదు కదా, చెక్ చేసినా దొరకదు.
చెకప్ గికప్ లే.
ఇచ్చేది ఎంతనా ఫైనల్?
3 నెలలు 4 నెలలు చెకప్ లే.
ఫైనల్ ఇచ్చేది ఎంతనా?
5 రూపాయలు తక్కువ.
5,000,
5 రూపాయలు తక్కువ.
500.
75 వ్యాపారం.
ఓకే, పల్లె లేదా?
5 రూపాయలు తక్కువ.
పళ్ళు లేదంట. చూడండి, 500 తగ్గుతుందంట. చూడండి ఒకసారి, 74,500. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న దూడ ఉంది. ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నాను రేటు?
22 చెప్తాను.
22. ఇచ్చేది ఎంత ఫైనల్?
ఒక వెయ్యి తక్కువ.
21, 20,000 వరకు.
20.
బ్రీడ్ అయిందనా?
అన్నా.
బ్రీడ్ అయింది, బ్రీడ్
అన్నా, ఇది ఆల్ బ్లాక్.
ఆల్ బ్లాక్, హెచ్ఎఫ్లో ఆల్ బ్లాక్ అంట.
హెచ్ఎఫ్లో ఆల్.
దూడలు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ హెవీ సైజులు. ఇవైతే ఆల్రెడీ అయితే కొనేసి పెట్టినారు. చూడండి ఒకసారి ఎట్లున్నాయో సైజులు. పళ్ళు వేసినాయా? ఇవన్నీ పళ్ళు వేసి ఉంటాయి, కొన్ని పళ్ళు వేయనివి ఉంటాయి. చూడండి బ్రీడ్లు అయితే ఎలా ఉన్నాయో. సరే, బ్రీడ్లు చూడండి సరే. ఇదైతే చూడండి, బ్రీడ్ బాగుంది, సైజు బాగుంది, కండిషన్. ఇవన్నీ అంతే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కొని అయితే కట్టేసినారు చూడండి ఒకసారి, కొని కట్టేసినారు. అంతే అడుగుదాం సంతలో రేట్లు ఏమైనా ఉన్నాయా. సరే, ఓకేనా?
మంచిదే.
చూడండి, దీన్ని అయితే అడుగుదాం వాళ్ళు రేటు. అన్న అయితే ఫోన్ మాట్లాడుతున్నాడు. దూడలు చూడండి, చిన్న దూడలు. సరే, కొన్నావానా? ఎంతకే?
38,000.
38. పళ్ళు వేసిందా? పళ్ళు లేదు. 38,000 కొన్నాడు అంట అన్న అయితే. చూడండి, చూడు ఏమన్నా చూడండి, బాగుంది బ్రీడ్. 38,000 అంట. చూడండి, టాప్ క్వాలిటీ. ఎంత చెప్తున్నావు బాబాయ్? రేట్ ఎంత చెప్తున్నది? 46. పళ్ళు వేసిందా? ఎన్ని పళ్ళు? ఇచ్చేది ఎంత ఫైనల్?
మామూలు చెప్పు, నార్మల్ 40 లోపల అవుతుందా? లోపల 40 లోపల కాదా? 40 లోపల కాదంట. చూడండి, రెండు అయితే వైట్లు ఉన్నాయి హెచ్ఎఫ్లు. సరే, ఏం చెప్తున్నాడో రేట్ అయితే కనుక్కోదాం. ఎంత చెప్తున్నావు రేట్? ఇది రేట్ ఎంత చెప్తున్నావు? 24. ఇచ్చేది ఎంత ఫైనల్? ఫైనల్గా ఎంతవరకు అయితే? 20, 21. గట్టిగా మాట్లాడు కొంచెం. ఇది ఎంత చెప్తున్నావు? ఇది 24. ఇది ఎంతవరకు అయితే ఫైనల్? 21. ఇది అయిపోయింది, ఇదైతే అయిపోయిందంట. ఒకసారి అయితే ఎంత కమ్మినాడో కనుక్కుందాం ఒకసారి రేట్ అయితే. ఎంత కమ్మినావు అన్న ఇది? 20,000 కమ్మినావు. చూడండి, 20,000 కంట చిన్న దూడలు, ఎవరిని అడిగేటోళ్ళు చూడండి. 20,000 కమ్మినావా? పళ్ళేసిందా? పళ్ళేసిందా?
పళ్ళు లే యావిలే.
పళ్ళు లేదు. ఎంత ఏజ్ దాంది?
ఏజ్ ఎంత? 2 ವರ್ಷ.
6 నెలలు. చూడండి, ఇంత దూడలు ఉన్నాయి. సరే అయితే రేట్లు అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు అన్నాన్ని కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు? ఇది రేట్ ఎంత చెప్తున్నావు? 40. ఇచ్చేది ఎంత ఫైనల్?
ఫైనల్ అడిగితే ఎవరు ఇచ్చేది?
నువ్వు నీకెంతకుంది ఫైనల్కి ఇచ్చేది?
నువ్వే నీకు కావాలా?
నాకు కాదులే, ఇది టీవీలోకి చెప్పు, యూట్యూబ్లో.
38 ఇస్తాను.
38 వరకా?
38, 37 అంటున్నారు.
అవునా? పళ్ళేసిందా? పళ్ళేసిందా?
ఓ రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఇది కొమ్ముల్దే. ఇది ఇచ్చేది ఎంత ఫైనల్? 40? 40,000 ఫైనల్.
ఫైనల్ 37, 38.
37, 38.
తమాష్ మాట్లాడతాడు.
చూడండి, ఇదెంత? పళ్ళేసిందా? ఫైనల్ ఎంత ఫైనల్? 22. ఒకటైతే టాప్ బీడ్ ఉంది, చూద్దాం ఒకసారి అన్నని అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు. ఏం చెప్తున్నావు అన్న రేటు?
50,000 చెప్తున్నాను.
50. పళ్ళేసిందా? పళ్ళే లేదు. చూడండి, సైజు ఉంది దూడ. సరే, బ్యూటిఫుల్ అండి, బాగుంది, అందం కూడా బాగుంది. పళ్ళే లేదు, సైజు ఉంది. 50,000 చెప్తున్నాడు రేటు. టాప్ బ్రీడ్ చూడండి, ఒక 40,000 వరకు అయితే అవుతుంది. చూడండి, బాగుంది, పళ్ళే లేదు. ఓకేనా ఫ్రెండ్?
చూడండి, ఒకటైతే రెండు అయితే సైజులు ఉన్నాయి దూడలు. సార్ అయితే రేట్ అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు అన్నా. పళ్ళేసింది, పళ్ళేసిందా?
అన్నా లేదు లేదు లేదు, పల్లె ఏంట్లన్నా.
ఎంత చెప్తున్నావు రేటు?
అన్నా 87 చెప్తాను అన్న.
రేట్ ఎంత చెప్తున్నావు జత?
జత
ఇది ఒకటి సింగిల్, సింగిల్ ఎంత అయింది?
అన్నా 45.
45. ఫైనల్ ఎంతవరకు అవుతుందా?
ఫైనల్ 42 అవుతుందా
42,000. చూడండి సైజు ఉంది దూడ. ఏ బ్రీడ్ ఏంది? హెచ్చప్ప?
అన్నా?
హెచ్చప్ప బ్రీడ్? బ్రీడ్ ఏంది?
హెచ్చప్ప హెచ్చప్ప.
హెచ్చప్పా? అదే చెప్పండి. చూడండి దూడైతే ఇది కూడా ఉంది. ఇది పల్లేసిందా? ఇది పల్లేసిందా?
లేదన్నా లేదన్నా
ఇది ఎంత చెప్తున్నావు రేటు?
అన్నా 52 చెప్తాను అన్న.
ఇది రేట్ ఎంత ఇచ్చేదన్నా ఫైనల్?
50 అయితే ఇస్తాను.
50,000. చూడండి 50,000 సైజు ఉంది దూడ, బాగుంది. చూడండి ఇదైతే ఏ వాతావరణంకి అయితే తట్టుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఒక దూడ బాగుంది, హెడ్ క్వాలిటీ బాగుంది, బాగా వచ్చింది దూడ అయితే. చూడండి. ఏ వచ్చినా పళ్ళు వేసినాయా? పళ్ళు లేవా? రెండు లేవా పళ్ళు? ఏం చెప్తున్నావు రేటు? ఓ అమ్మో పొలమా? ఒక రెండు అయితే చూడండి ఏం చెప్తున్నాడు. టాప్ బ్రీడ్లు ఉన్నాయి, బ్రీడ్లు. సార్ ఏం చెప్తున్నాడు రేటు చెప్పానా? జరా జతమే చెప్తావా ఒకటి చెప్తావా? ఒకటి చెప్పు. చూడండి బేరం అవుతుంది, జర ఇబ్బందిలో ఉన్నాడు ఆయన. ఇది ఎంత చెప్తున్నావే రేటు? చూడండి అబ్బా క్వాలిటీ చూడండి అబ్బా, బాగుంది జబర్దస్త్. చూడండి క్వాలిటీ బాగుంది జబర్దస్త్. అమ్మేసినావా దాన్ని? అమ్మినావా? ఎంతకి?
65.
65కి అమ్మినావా? పొలం ఉందా అన్న?
పొలంలే.
ఇది ఎంతవరకు అయింది? ఇది ఎంతవరకు అయింది? 60,000 చెప్తున్నా. 60,000 చెప్తున్నాడు.
చూడండి దూడలు అయితే ఉన్నాయి. సరే అయితే రేట్లు అయితే కనుక్కుందాం. సైజులు ఉన్నాయి. సరే ఏం చెప్తున్నాడో అన్న ఎంత చెప్తున్నాను రేటు? రేట్ ఎంత చెప్తున్నది? రేటు
రేటు 65,000.
పొలం ఎన్నేళ్ళు? చెక్కింగ్ ఉందా? 65,000 అంటారు. చూడండి ఒక 50-55 వేలు వరకు అయితే సన్లు అయితే బాగున్నాయి. గ్యాప్ 3 నెలలు పొలం అంట. చూడండి ఇది కూడా ఒకసారి కనుక్కుందాం. ఇది వేరే వాళ్ళది. సరే చూడండి ఒకటి దూడ అయితే పళ్ళేసిందా లేదా అయితే కనుక్కుందాం, రేటు కనుక్కుందాం. ఏం చెప్తున్నా? ఎంత చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? రేటు రేటు
38.
తెలుగులో చెప్పు. తెలుగు తెలుగు.
ನಮ್ಗೆ ಇದು ಬರಲ್ಲ.
35,000 అట. చూడండి 35,000 వరకు వస్తుంది. చూడండి చూడండి ఎట్లా ఉంది క్వాలిటీ. 35 అంట, 35 అంట. చూడండి 30,000 వరకు అయితే. దూడ చూడ బాగుంది, క్వాలిటీ బాగుంది, కొమ్ములు ఉన్నాయి. దూడ చూడండి క్వాలిటీ ఒక రేంజ్లో ఉంది. కాకపోతే దీనికైతే కొమ్ములు అయితే ఉన్నాయి. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. హెచ్ఎఫ్లో బాగుంది దూడ, వైట్ ఉంది, ప్యాచెస్. సార్ రేటు కనుక్కుందాం అన్న ఏం చెప్తున్నా? నా రేట్ ఎంత చెప్తున్నావు? రేట్ ఎంత చెప్తున్నా ఇది దూడ? 30,000. పళ్ళేసిందా? రెండు పళ్ళా? ఇంజక్షన్ ఏమైనా ఇప్పించారా? ఇచ్చేది ఎంత నా ఫైనల్? 25. చూడండి 25 వరకు అయితే. చూడండి 25, 25,000 అంట. చూడండి ఫైనల్ అయితే 25,000. ఓకేనా? ఇంకోటి అయితే దూడ చూడండి, లాంగ్ అయితే బాగుంది, పొడుగు ఎక్కువ ఉంది దూడ, మంచిగా ఉంది హెచ్ఎఫ్ దూడ. సరే అయితే రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నాను రేటు?
46.
46. ఇచ్చేది ఫైనల్
42.
46. పళ్ళు వేసిందా?
ఏం పర్లేదు.
పళ్ళు లేదట. చూడండి పళ్ళు లేని అయితే కొనుక్కోవాలి. చూడండి బాగుంది బ్రీడ్ అయితే. 46 చెప్తున్నాడు. 42 అన్న ఫైనల్? 40 లోపల కదా
ఏమో ఎక్కువ తక్కువ అవుతుంది.
అంతే. అటు ఇటు చూడండి, అడిగితే తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్? చూస్తున్నారు దూడనైతే. ఇంకో దూడ ఉంది. సార్ అయితే రేట్ అయితే ఏం చెప్తున్నాడో కనుక్కో. ఎంత చెప్తున్నావు రేటు? 30,000. ఇచ్చేది ఫైనల్
ఫైనల్ 25.
25. పళ్ళు వేసిందా? పళ్ళే లేదట. చూడండి అన్న అయితే పాపం పళ్ళు కూడా చూపెట్టి చూడండి ఫ్రెండ్స్, పళ్ళు లేదు. 25,000 అంటే నయమే. చూడండి, కొనుక్కోవచ్చు. ఒక దూడ చూడండి ఎట్లుందో, బ్రీడ్ బాగుంది. సార్ రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
రేట్ 42.
పళ్ళు వేసిందా?
ఇంకా లే.
పొలం ఉందా ఏమన్నా? పొలం ఏమన్నా ఉందా?
పొలం లేదు.
ఎంతవరకు అవుతుందా అన్న ఫైనల్?
పోయిన వాళ్ళు 35, 36 కడతారు.
35. చూడండి, 35, 36 అడుగుతున్నారు. చూడండి దూడ అయితే. సరే చూడండి, ఓ స్వామి దగ్గర అయితే దూడ ఉంది. ఎంతవరకు చెప్తున్నాడో రేటు కనుక్కోండి. ఎంత చెప్తున్నావు స్వామి రేటు?
34 చెప్తాను.
ఇచ్చేది ఫైనల్
ఏముండేది సమా?
అంతేనా?
ఇంకా పొల్లేం లేదు సమా.
పళ్ళు లేదు.
ఇంకా 7 నెలలు పుట్టిది.
ఏ నెల
పుట్టి 7 నెలలు అయింది అంతే.
పుట్టి ఏ నెలలు అంట. చూడండి బాగుంది దూడ. 30,000 కింద, 30,000 కింద ఫ్రెండ్స్. 23, 24 వరకు అయితే బాగుంటుంది. అవతల వాళ్ళు అయితే 33 చెప్తున్నారు. చూడండి రెండు దూడలు చూడండి బాగున్నాయి బ్రీడ్లు అయితే. ఒకసారి అయితే రేట్లు అయితే కనుక్కుందాం అన్న. ఏం చెప్తున్నా, ఎంత చెప్తున్నావు రేటు?
65.
65 ఒకటి జత. పళ్ళ? పళ్ళు లేవు. చూడండి పళ్ళు లేవంట. 65. ఎంతనా?
65.
65. ఇచ్చేది ఎంత అన్న ఫైనల్? ఫైనల్ ఎంతవరకు అయింది? 50. ఫైనల్ అయితే 50,000 అంట. పళ్ళు లేవంట. కొన్ని కొన్ని రీజనబుల్గా వస్తున్నాయి, మరి కొన్ని కొన్ని ఏమో రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు. అదే తెలియట్లేదు మరి వీడియోలో తక్కువ చెప్తున్నారో కొంచెం మంది అయితే తెలియదు. 50,000 అవుతుందట రెండు దూడలు. రెండు దూడలు కూడా సైజే ఉన్నాయి.